Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరా సాయి 971 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఉద్ధవ్, భీమా, రామ్ ఇలా వీళ్ళంతా రావణాసురుడి దహనానికి కావాల్సిన బొమ్మని తయారు చేసి దాన్ని జాగ్రత్తగా భద్రపరచాలని ఒక ప్రదేశంలో పెడుతూ ఉండగా ఇంతలో అక్కడికి పోలీసులు చేరుకొని ఏం చేస్తున్నారు మీరు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటారు. వెంటనే వారు చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం దసరా నవరాత్రుల్లో భాగంగా రావణాసురుడి దహనానికి కావాల్సిన బొమ్మని తయారు చేశాము. ఆ బొమ్మని మేము రేపటి రోజున జాగ్రత్తగా బిగించుకొని దాన్ని దహన సంస్కారాలు నిర్వహిస్తాము. దాన్ని ఇప్పుడు ప్రస్తుతం సురక్షితంగా ఇక్కడ భద్రపరుస్తున్నాము. కావాలంటే చూడండి, ఇందులో ఏమీ లేదు అనగా వెంటనే ఆ పోలీస్ అధికారి, మీరు దాన్ని అక్కడ పెట్టేసి పక్కకు జరగండి, అందులో ఏముంది ఏమిటి అనేది మేము ఫస్ట్ చూస్తాము అనగా వెంటనే వద్దు, ఇది కేవలం మేము తయారు చేసింది గడ్డి అలాగే ఇతర పనికిరాని సామానుతోనే, కావాలంటే ఒకసారి మీరు పరీక్షించుకోవచ్చు పైనుంచి, అంతేకాని ఇప్పుడు మీరు దీన్ని ఎలా పడితే అలాగా చించేశారంటే మేము పడిన కష్టమంతా వృధా అయిపోతుంది, దయచేసి మీరు చూడండి పైనుంచి అనగా వెంటనే పోలీస్ అధికారి, చూడండి మేము చెప్పిన విధంగా మీరు పక్కకు జరగకపోయారు అనుకోండి, మేము మిమ్మల్ని తీసుకొని వెళ్ళి కారాగారంలో పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది, పడేసి పక్కకు వెళ్ళండి అని చెప్పి కోపంగా అంటారు. వాళ్ళు చేసేదేమీ లేక మౌనంగా ఉంటారు. ఇంతలో ఆ పోలీస్ అధికారితో పాటు వచ్చిన కానిస్టేబుళ్ళు ఆ యొక్క బొమ్మకు సంబంధించిన ఆ ప్రదేశంలో ఉన్న పార్ట్స్ అన్నిటినీ అలా చించి చిందరవందరగా లోపల ఉన్న ఆ యొక్క గడ్డి అలాగే అందులో ఉన్న చిత్తు అదంతా తీసి చూస్తారు. అందులో ఏమీ లేదు అని తర్వాత నిర్ధారించుకొని అక్కడే ఉన్న పక్క గదిలోనికి కూడా వెళ్ళి అంతా చూస్తారు. వారికి ఏమీ కనిపించకపోవడంతో వెంటనే అలా పోలీస్ అధికారికి ఏమీ లేదు అని చెప్పగా ఇంతలో ఉద్ధవ్, నేను చెప్పాను కదండి ముందుగానే ఇందులో ఏమీ లేదు అని, అనవసరంగా మీరు ఇలా దీన్ని చిందరవందర చేశారు అనగా వెంటనే పోలీస్ అధికారి, మా యొక్క డ్యూటీని మేము కొనసాగించాము, ఎవరైనా ఎదురు సమాధానం చెప్తే దానికి మీరు శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఈ షిరిడి గ్రామంలో మాన్సింగ్ ఉన్నాడని మాకు సమాచారం అందింది. అతన్ని వెతుకులాటల్లో భాగంగానే మేము ఈ పనులన్నింటినీ చేయాల్సిన పరిస్థితి నెలకొనింది. ఎవరైనా మేము పనిచేస్తున్న సమయంలో మధ్యలో దూరి ఇబ్బంది కలిగించారంటే దానికి తగ్గ విధంగా మీరు శిక్షని అనుభవించడం ఖాయం. ఇది ఆంగ్లేజీ ప్రభుత్వం వారు తెలియజేయమున్న హెచ్చరిక. ఇకపోతే మీరు ప్రశాంతంగా ఉండాలి అన్నా, మనశ్శాంతిగా బ్రతకాలి అన్నా ఆ మాన్సింగ్ అనే వ్యక్తికి మీరు మాకు అప్పగించే ప్రయత్నం చేయండి. ఆ మాన్సింగ్ని ఎవరైతే వెతికి అప్పగిస్తారో వారికి బహుమతులు అలాగే అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి. మీరు కూడా ఈ గ్రామంలో ప్రశాంతంగా బ్రతకవచ్చు. మేము చెప్పేది చెప్పాము, ఇక రండి పోదాం అని ఆ పోలీస్ అధికారి తన యొక్క కానిస్టేబుళ్లను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చాలా బాధపడిపోతూ ఉంటారు వీరంతా. మరోవైపు మహిళలంతా ఒక చోట చేరి అమ్మవారిని అలంకరించి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ జిప్రి మాట్లాడుకుంటూ ఉండగా ఒకరు జిప్రిని పిలిచి సాయి వచ్చేశారు అనగా వెంటనే బాయిజమ్మ రండి సాయి స్వాగతం అని చెప్పి అలా సాయిని పలకరించి తర్వాత సాయి, నేను ఇప్పుడు ఆ మాన్సింగ్ని చాలా జాగ్రత్తగా ఇంటి దగ్గర ఉన్న గోదాములో దాచిపెట్టాను. ఎందుకంటే అక్కడికి ఇప్పటికే ఆంగ్లేజీ ప్రభుత్వం వారు వచ్చి మొత్తం చూసి వెళ్ళారు. ఆ ప్రదేశానికి ఎవరు రారు. ఇప్పుడు ప్రస్తుతం అదే సురక్షితమైన ప్రదేశం అని నాకు అనిపించడంతో నేను అక్కడ ఉంచాను అనగా వెంటనే సాయి ధన్యవాదాలు బాయిజమ్మ అని అంటారు. ఇంతలో బాయిజమ్మ, సాయి మీరు నాకు ధన్యవాదాలు చెప్పడం ఏమిటి? మీరు ఏదైనా చేశారు అంటే దానికి ఒక పరమార్థం ఉంటుంది. నాకు ఇలా సేవ చేసే భాగ్యాన్ని మీరు కల్పించినందుకు నేనే మీకు ధన్యవాదాలు చెప్పాల్సి ఉంటుంది అనగా వెంటనే సాయి, నీకు భయంగా అనిపించడం లేదా బాయిజమ్మ అని అడుగుతారు. వెంటనే బాయిజమ్మ, సాయి నీవు నాతో ఉన్నంత వరకు నాకేమిటి దిగులు, నాకు ఎటువంటి ఆపద అలాగే ఎటువంటి ఇబ్బంది అనేది నన్ను దరి చేరదు. నీవు నాకు రక్షగా ఉంటావని నాకు పూర్తి నమ్మకం ఉంది అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో మహల్సాపతి గారు కార్యక్రమాన్ని మొదలు పెడదామా అని అంటారు. వెంటనే అక్కడ ఉన్న మహిళలంతా హా అలాగే అని చెప్పి అలా వారు ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగానే ఆ కార్యక్రమంలో బుంగలు తీసుకొని అలా ధూపం చుట్టూ తిరుగుతూ అందరూ నృత్యం చేస్తూ ఉంటారు మహిళలు. ఇంతలో వారి నృత్యం చాలా చూడముచ్చటగా ఉండడంతో జిప్రి కూతురు ఆ యొక్క నృత్యాన్ని ఇంతకుముందు చూడకపోవడంతో ఆమె చాలా ఆశ్చర్యపోతూ, ఇదేమిటి వీళ్ళంతా ఇలా చేస్తున్నారు, నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు, ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతుంది. వెంటనే మరో పిల్లవాడు, నీవు ఇంతకుముందు ఎన్నడూ చూడలేదా, ప్రతి సంవత్సరం దసరాకి ఇదే విధంగా చేస్తారు కదా అనగా వెంటనే ఆ అమ్మాయి, లేదు మేము ఇంతకుముందు మా నానమ్మ దగ్గర ఉండేవాళ్ళం కదా, మా నానమ్మ నన్ను ఇంటి నుంచి అడుగు కూడా బయట పెట్టనివ్వదు, కాబట్టి బయట ఏం జరుగుతుంది ఏమిటి అనేది నాకు తెలియదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాతనే కొత్త కొత్త విషయాలన్నింటినీ తెలుసుకోగలుగుతున్నాను. అలాగే మీ అందరితో ఆడుకోవడానికి కూడా వస్తున్నాను. ఇంతకుముందు దసరా నవరాత్రులు మేము కేవలం ఇంట్లో మాత్రమే జరుపుకునే వాళ్ళం. మీకు తెలుసా, ఇలా నలుగురితో పాటు నేను కలుస్తున్నాను, అలాగే అందరితో పాటు నేను సమయం గడుపుతున్నాను అంటే దీనంతటికీ కారణం అమ్మనే. ఇప్పుడు ఇక్కడికి రావడం వల్లే ఇవన్నీ జరిగాయి అని అలా ఆమె అంటుంది. ఇంతలో సాయి, చూడు, నవరాత్రుల్లో భాగంగా చివరి రోజైన 8వ రోజు ఇలా ఈ కార్యక్రమాన్ని జరిపించడం మన ఆచారం. మహిళలంతా ఒకచోట చేరి వాళ్ళు ఇలా నృత్యం చేస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ అమ్మవారిని కొలిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తద్వారా అమ్మవారు మనకి ప్రసన్నమయ్యి మన యొక్క కోరికలన్నింటినీ నెరవేరుస్తుందని ఇది ఒక ప్రసిద్ధి. ఇప్పుడు చూడు అమ్మవారి ముఖం ఎంత తేజస్సుగా వెలిగిపోతుందో అని అలా సాయి మాట్లాడుతూ ఉండగా వెంటనే ఆ అమ్మాయి చాలా సంతోషంగా, నాకు చూడడానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం వచ్చినందుకు నాకు నేను ధన్యురాలనని అనుకుంటున్నాను అనగా, ఇంతలో సాయి, ఈ సంవత్సరం నుంచి నువ్వు కూడా ప్రతి సంవత్సరం జరిగే దసరా నవరాత్రుల్లో పాల్గొనవచ్చు అని అంటారు. ఇంతలో బేలా, సాయి నాకు ఒక డౌట్, ప్రతి ఒక్కరికి అమ్మవారిని కొలుచుకొని ఆమె వద్ద వారి యొక్క కోరికల్ని చెప్పుకోవడం అలవాటు, మరి మీరేమి అడుగుతూ ఉంటారు? మీరు అమ్మవారిని ఎప్పుడూ కోరికలు కోరినట్టుగా నేను చూసిందే లేదు అనగా వెంటనే సాయి, చూడు బేలా, మనం అవసరానికి మించి కోరికలు ఎవరినీ అడగకూడదు. నాకు ఇప్పుడు ప్రస్తుతం ఏమీ అవసరం లేదు కదా, అందుకే నేను ఏ రోజు అమ్మవారిని అడగను, నాకు అవసరమైనప్పుడు తప్పకుండా అడుగుతాను అనగా ఇంతలో పక్కనే ఉన్న పిల్లలంతా, హా, ఈ నవరాత్రుల్లో నాకైతే ఏం కావాలో నేను అడగాలని అనుకుంటున్నాను, నాకు ఈసారి మంచి మార్కులు రావాలని, ఇంకొకళ్ళేమో మంచి బట్టలు కావాలని, ఇలా ఒక్కొక్కరు వారి కోరికలన్నీ చెబుతూ ఉంటారు. ఇంతలో పిల్లలంతా, సాయి మీరు కూడా ఏదో ఒకటి అడగవచ్చు కదా అనగా సాయి సమయం వచ్చినప్పుడు తప్పకుండా అడుగుతాను అని చెప్పి సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు మాన్సింగ్ అలా గోదాంలో అతను గోడ కానుకొని పడుకొని ఉంటాడు. ఇంతలో అతని కళ్ళ ముందు జరిగిన సంఘటన మొత్తం అలా మెదలడం మొదలవుతుంది. వారి యొక్క కుటుంబ సభ్యులు అంతా ఆంగ్లేజీ ప్రభుత్వం పోలీసుల వల్ల హత్యకు గురి అయిన సంభాషణ, అలాగే జరిగిన సంఘటన కళ్ళ ముందు మెదలటంతో ఉలిక్కిపడి ఒక్కసారిగా లేచి, నేను ఇక్కడ ఉండడం అంత శ్రేయస్కరం కాదు, నేను ఇక్కడ ఎక్కువ రోజులు ఉండాను అంటే నాకు సహకరిస్తున్న వారికి కూడా లేనిపోని ఆపద వచ్చి పడుతుంది, అప్పుడు వారు కూడా ఇబ్బందుల పాలు అవుతారు, కాబట్టి వీలైనంత త్వరగా నేను ఈ ప్రదేశం నుండి బయటపడమే మంచిది అని చెప్పి వెంటనే అతను అక్కడి నుంచి బయలుదేరాలని నిర్ధారించుకొని అలా ఎవరు ఉండి ఉండరు ఈ సమయంలో అయితే అని బయటికి వెళ్ళడం కోసం అతను తలుపులు తెరిచే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరోవైపు ఆ కార్యక్రమం అంగరంగ వైభవంగా చక్కగా జరుగుతూ ఉంటుంది. ఇంతలో మాన్సింగ్ బయటికి వెళ్ళాలని అనుకుంటున్నాడనే విషయం సాయికి అర్థమవుతుంది. అలాగే మరోవైపు సాయి ఎవరినైతే జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళే వరకు ఎట్టి పరిస్థితిలోనూ అడవిలో ప్రయాణిస్తున్నప్పుడు మీరు బండి దిగే ప్రయత్నం చేయవద్దు అని చెప్పిన మనుషులు అలా రాత్రి సమయంలో బండిలో వెళ్తూ వెళ్తూ నీటి యొక్క శబ్దం వినిపించడంతో వాళ్ళు ఆగుతారు ఒకచోట. వారిలో ఒక వ్యక్తి నేను వెళ్ళి నీరు తీసుకువస్తాను అనగా మరో వ్యక్తి సాయి చెప్పారు కదా, ఎంత అవసరం వచ్చినా ఏది కావాల్సి వచ్చినా కూడా ఈసారి మాత్రం బండి దిగవద్దు అని చెప్పారు కదా అనగా వెంటనే అతను నాకు నోరు ఎండిపోతుంది, ఇప్పుడు నేను దాహంతో ఉండలేను ఎక్కువ సమయం, కాబట్టి నేను వెంటనే వెళ్ళి నీరు చిటికలో తీసుకువస్తాను, ఇలా దాహంతో ఉంటే నా ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది, ఇంకా ఎంతో దూరం మనం ప్రయాణించాలి కదా, మొదట మనం ప్రాణం ఉన్నప్పుడు మాత్రమే కదా ఏదైనా చేయగలుగుతాము, సాయి కూడా ఈ పరిస్థితిని అర్థం చేసుకుంటారులే, నీవెందుకు ఆందోళన పడుతున్నావు, వెళ్తున్నది నేను కదా అని అలా నీటి శబ్దం ఎట్నుంచి వినిపిస్తుంది అని ఎద్దుల బండి దిగి రెండు అడుగులు వేసేసరికి ఎదురుగా అతనికి పులి రావడం కనిపిస్తుంది. వెంటనే అలా భయాందోళనకి గురి అవుతూ అతను ఒక్కసారిగా వణికిపోతూ ఉంటాడు. ఇతని యొక్క పరిస్థితి సాయికి అర్థమవుతుంది. ఇంతలో సాయి ఒక్కసారిగా పైకి లేచి అలా నడుచుకొని వెళ్తూ ఉండగా పక్కనే ఉన్న రాగిని సాయి ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నారు అని అడగ్గా సాయి నేను అమ్మవారిని సహాయం అడవాల్సిన సమయం ఆసన్నమైంది, అమ్మవారిని నేను ఇప్పుడు ఒక కోరిక కోరుకొని మరలా తిరిగి వస్తాను అని చెప్పి అలా అమ్మవారికి ఎదురుగా వెళ్ళి సాయి నుంచుంటారు. ఆ తర్వాత అమ్మవారిని కళ్ళలోనికి చూస్తూ ఉంటారు తీక్షణంగా. మరోవైపు పులి అలా గర్జించడంతో ఒక్కసారిగా నుంచున్న వ్యక్తి కంగారు పడిపోతూ వణికిపోతూ అతనికి ఏం చేయాలి ఏమి అనేది తోచదు. అతను దిక్కుతోచని పరిస్థితిలో ఉండిపోతాడు. మరోవైపు మాన్సింగ్ కూడా అక్కడి నుంచి బయటపడాలని తలుపు నెమ్మదిగా తీసేసరికి ఇంతలో బయట పోలీసులు నక్కి ఉంటారు. పోలీసులు చూడు, మనం ఈ సమయంలో జాగ్రత్తగా కాపు కాసాము అంటే ఇక్కడ మాన్సింగ్ ఉండి ఉంటే మనకు చిక్కుతాడు, మనం ఇక్కడ ఉన్నామనే విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది అని పోలీసులు మాట్లాడుకుంటూ ఉంటారు. మాన్సింగ్ తలుపు తెరిచేసరికి దూరంగా పోలీసులు అలా ఇద్దరు కాకి చొక్కాలతో కనిపిస్తారు. వెంటనే మాన్సింగ్ ఉలిక్కిపడి అలా తలుపు వేసేసుకుంటాడు. పోలీస్ అధికారులు అతన్ని చూడరు, కానీ శబ్దం రావడంతో ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది ఈ సమయంలో ఉన్నపలంగా ఇలా తలుపు ఒక్కసారిగా పెద్ద శబ్దం చేశారు అంటే మాన్సింగ్ ఉండి ఉండొచ్చు.
అలాగే ఏదో జరుగుతుంది, మనం జాగ్రత్తగా ఆ తలుపులని బద్దలు కొట్టి అయినా లోపల ఎవరు ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేయడం మంచిది అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మరోవైపు అమ్మ, నీ యొక్క బిడ్డలు ఇప్పుడు ఆపదలో ఉన్నారు, వారికి నీవే సహాయం చేయాలి, నీ యొక్క సహాయం వారికి చాలా అవసరం, నీవు వారిని రక్షించు, ఇప్పుడు కేవలం నీ మీదే వారు ఆశలు పెట్టుకున్నారు, దయచేసి వారి తరపున నేను నిన్ను ప్రార్థన చేస్తూ అడుగుతున్నాను, వారికి ఆపద నుండి రక్షగా నీవే సహాయం చేయి అని చెప్పి అలా సాయి ప్రార్థిస్తూ అమ్మవారిని కొలిచే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో అలా పులి అతన్ని వెంబడించే ప్రయత్నం చేయడంతో అతను ఏం చేయలేక అక్కడే కూలపడిపోతాడు. ఇంతలో సాయి అమ్మవారి ఎదురుగా ఉండి అక్కడ ఉన్న అమ్మవారి ఊదిని చేతిలోనికి తీసుకొని ఒక్కసారిగా ఫు అని ఊదుతారు. ఆ ఊది అలా సాయి ఊదడం వలన ఆ రెండు ప్రదేశాల్లోనూ ఆ ఊది అంతా మొత్తం ప్రబలించి అక్కడంతా దుమ్ములాగా వెళ్ళిపోతుంది. ఉన్నపలంగా సాయి ఆ ప్రదేశంలో ప్రత్యక్షమవుతారు. వెంటనే అలా పులికి మరలా ఆ వ్యక్తికి మధ్యలో సాయి ప్రత్యక్షమయ్యి అలా పులిని చూస్తూ ఉంటారు. ఇంతలో సాయి ఉండడంతో వాళ్ళు ఆశ్చర్యానికి గురి అయ్యి ఇది కళ లేక నిజమా అని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో మరోవైపు మాన్సింగ్ని ఎలాగైనా పట్టుకోవాలి అని చెప్పి ఈ తలుపు శబ్దం వచ్చింది అంటే లోపల ఎవరో ఉండి ఉండొచ్చు, మనం ఈ తలుపుని ఎలాగైనా బద్దలు కొట్టి లోపల ఎవరు ఉన్నారు అనేది చూసే ప్రయత్నం చేయడం మంచిది అనగా మరో వ్యక్తి, కానీ అనుమతి లేకుండా ఇలా చేస్తే మనకి లేనిపోని తిప్పలు వస్తాయేమో అని మరో వ్యక్తి అనగా, మరేం పర్వాలేదు, మనం ప్రస్తుతం ఏం చేసినా కూడా మన పై అధికారులు మనం మాన్సింగ్ కోసమే చేస్తున్నాము కాబట్టి మనల్ని ఏమీ అనరు, మనం ఎలాగైనా అతన్ని పట్టి అప్పగించినట్టయితే మనకి బహుమతులు లభిస్తాయి, దానికోసం ఏం చేయడానికైనా మనం తెగించవచ్చు అని వారు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.